Tollywood television షోలలో bigg boss షోకు ఎక్కడ లేని పాపులారిటీ ఉందన్నమాట వాస్తవం. ఎన్ని సీజన్లు వచ్చినా సరే టీఆర్పీ రేటింగ్ విషయంలో దీన్ని కొట్టే షోనే లేదు. ఇప్పటి వరకు ఈ షో సక్సెస్ఫుల్గా 7 సీజన్లను కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ షోకు ఎంత పాపులారిటీ ఉందో అంతకన్నా ఎక్కువ విమర్శలు కూడా వస్తుంటాయి. 7వ సీజన్ గ్రాండ్ ఫినాలే తర్వాత స్టూడియో బయట జరిగిన రచ్చతో ఏకంగా ఈ షోను బ్యాన్ చేయాలంటూ బోలెడు విమర్శలు కూడా వచ్చాయి. ఇక ప్రస్తుతం bigg boss OTT second season కు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే అసలు bigg boss షోకు అన్నేసి విమర్శలు వస్తున్నా నాగార్జున ఎందుకు హోస్ట్ చేస్తున్నాడన్నది $1 మిలియన్ ప్రశ్న. కాగా ఈ షో వల్ల నాగార్జున బాగానే సంపాదించాడని పలువురు నెటిజన్లు తెలుపుతున్నారు. తొలి 2 సీజన్లను తారక్, నానిలు వరుసగా హోస్ట్ చేయగా మూడో సీజన్ నుంచి వరుసగా 5 సీజన్లకు నాగార్జునే హోస్ట్ చేస్తున్నాడు. ఆయన హోస్టింగ్ కూడా చాలా మందికి ఇష్టం. ఇక ఈ షో వల్ల నాగార్జున ఎంత సంపాదిస్తున్నాడన్న టాపిక్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. bigg boss షో ద్వారా ఇప్పటివరకు నాగార్జున దాదాపు 140 కోట్ల వరకు అందుకున్నట్లు సమాచారం. ఈ లెక్కన ప్రతి సీజన్కు దాదాపు 28 కోట్ల రేంజ్లో రెమ్యూనరేషన్ అందుకున్నాడని టాలీవుడ్ సర్కిల్లో వినిపిస్తుంది. అందుకే ఒకప్పుడు bigg boss షోను అసహించుకున్న నాగార్జున ఇప్పుడు వరుసగా 5 సీజన్లకు హోస్ట్గా చేశాడని తెలుపుతున్నారు. ఈ లెక్కను చూసుకుంటే నాగార్జున సినిమాల కంటే ఈ షో వల్లే ఎక్కువ సంపాదిస్తున్నట్లు, ఒక్కో సినిమాకు నాగార్జున 8 నుంచి 10 కోట్ల మధ్యలో రెమ్యూనరేషన్ తీసుకుంటుంటాడు. ప్రస్తుతం నాగార్జున నటించిన నా సామిరంగా రిలీజ్కు సిద్ధంగా ఉంది. ప్రముఖ కొరియోగ్రాఫర్ బిన్ని డెబ్యూ సినిమాగా రూపొందిస్తున్న ఈ సినిమాలో ఆషికా రంగనాథ్ హీరోయిన్గా నటిస్తుంది. అల్లరి నరేష్, రాజ్ తరుణ్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. సంక్రాంతి కానుకగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమాపై ఫ్యామిలీ ఆడియన్స్లో భారీ అంచనాలే నెలకొన్నాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.